ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. ప్రశ్నోత్తరిలో మనం ఉన్నాం. ప్రశ్నోత్తరి ఇరవై మూడు శ్లోకం. కస్యాస్తి నాశో మనసో హి మోక్షః క్వ సర్వథా నాస్తి భయం విముక్తౌ శల్యం పరం కిం నిజమూర్ఖతైవ కే కే హ్యుపాస్యా గురుదేవ వృద్ధాః. కస్యాస్తి నాశో మనసో హి మోక్షః. మోక్షం కలగాలంటే ఏమి నాశనం కావాలి? మోక్షం కలగాలంటే ఏమి నాశనమైతే మోక్షం కలుగుతుంది?
మనస్సు నాశనం అవుతుంది.
మనస్సు నాశనమైతే, మనస్సు నాశనమైతే అని అన్నాం, బాగుంది. మనస్సు నాశనం కావడం ఎలాగా, దాంట్లో ఉన్నాం మనం. ఏమంటే మనిషి మనిషి ఈ సంఘంలో కొన్ని ఆచారాలకి, కొన్ని కట్టుబాట్లకి, కొన్ని పద్ధతులకి లోబడిపోయి దాంట్లో జీవిస్తుంటాడు. సత్యము దీనికి సరిపోదు. సత్యము దీనికి సరిపోదు. అంటే ఏంటంటే సత్యం అనేది ఏది ఉందో ఈ ఆచారాలకి, కట్టుబాట్లకి, పద్ధతులకి లొంగేది కాదు. వీటన్నింటికి లొంగేది కాదు. అంటే ఏంటి, మనము ఏ కట్టుబాట్లయితే పెట్టుకున్నామో మనం ఏ కట్టుబాట్లయితే పెట్టుకున్నామో ఆ కట్టుబాట్ల వలన సత్యము నాకు దొరుకుతుంది అనేది తప్పు. ఏ ఆచారాలైతే ఉన్నాయో ఆ ఆచారాల వలన నాకు సత్యం తెలుస్తుంది అనేది తప్పు. అర్థమవుతుందా? అంటే ఏంటంటే అట్లయితే మాకు కట్టుబాట్లు ఆచారాలు వద్దంటారా? అట్లా చెప్పట్లేదు. కట్టుబాట్లు, ఆచారాలు, సిద్ధాంతాలు, పద్ధతులు సత్యానికి వెళ్ళే మార్గంలో నీకు సహాయం చేస్తాయే కానీ పూర్తిగా అదే సత్యము కాదు. పూర్తిగా అదే సత్యం కాదు. మనము ఈ ఆచారాలను, ఈ కట్టుబాట్లను, ఈ పద్ధతులను, ఈ నియమాలను పట్టుకొని ఉంటే సత్యాన్ని చేరగలమా? అంటే బ్లంట్గా చెప్పాలనంటే నువ్వు ఎంతవరకు వీటన్నింటినీ పట్టుకొని ఉంటావో అంతవరకు నువ్వు సత్యాన్ని చేరలేవు. అట్లయితే వీటన్నింటినీ విడిచిపెట్టమని చెప్పట్లేదు. ప్రారంభ స్థాయిలో ఇవి అవసరం. కానీ అవేమైపోయినాయంటే మన మనసులో మన మనస్సులో తిష్ట వేసుకుని కూర్చున్నాయి. మన మనస్సులో తిష్ట వేసుకొని కూర్చున్నాయి అంటే ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి మన ఆచారాలు తీసుకున్నామని అనుకోండి. ఆచారం ఏమిటి? బొట్టు పెట్టుకుంటేనే వీడు దేవుని భక్తుడు, బొట్టు పెట్టుకోకపోతే వానికి దేవుని గురించి ఏమీ తెలియదు. ఇది ఆచారం. బాగా కూర్చో, ఏంది ఇది, ఇట్ల ఇట్లేంది ఇది? మనస్సు దేనిపైన ఉండాలి? దీనిపైన రాని. కాళ్ళు ఇట్లా ఇట్లా అనడం అనడం ఇవంతా చేయొద్దండి. వీటన్నింటినీ అధిగమించాల్సి వస్తుంది. ఇప్పుడు సమాజం అనేటువంటిది ఒకటి ఉంటుంది. సమాజంలో మనం ఒక పై స్థాయికి, ఉన్నత స్థాయికి పోవాలి అనేటువంటి భావన కూడా మనకు ఉంటుంది. సమాజంలో ఉన్నత స్థాయికి పోవాలనేటువంటిది నువ్వు సమాజంలో ఉన్నత స్థాయికి పోయేదానికి నువ్వు ప్రయత్నం చేస్తావు నీ మనసు చేత ఆలోచన చేసి. అంతేకాకుండా ఈ సమాజంలో నువ్వు పైకి పోవాలని అనుకొని నీకు సంబంధించిన వాళ్ళు కూడా పైకి పోవాలి అని అని నువ్వు అనుకుంటున్నావు. అంతేకాకుండా నేను నాకు సంబంధించిన వాళ్ళు అనేటువంటి భావన ఎప్పుడు వచ్చేసిందో అప్పుడు నేను నాకు సంబంధించిన వాళ్ళకంటే వేరే వాళ్ళు అనే భావన చెప్పకనే వచ్చింది. వచ్చిందా లేదా? ఎప్పుడైతే వచ్చిందో అప్పుడేమైపోయింది? భేదమైపోయింది. అప్పుడే ఘర్షణలు మొదలవుతాయి. నేను నా వాళ్ళు, వీళ్ళు బాగుండాల అంటే వేరే వాళ్ళు ఏమైనా నాకు అభ్యంతరం లేదు, వీళ్ళు మాత్రం బాగుండాలి అనే భావన ఎప్పుడు వచ్చిందో అప్పుడేమైపోయింది? వీళ్లకు ఎవరైతే అడ్డంకులు కలిగిస్తున్నారో వాళ్ళపైన ద్వేషం వస్తుంది.
తద్వారా మనసులో ఘర్షణ ప్రారంభమై పెరిగిపోతుంది. పూజ చేస్తున్నావు, పూజ చేయడం కూడా ఒక ఆచారము, ఒక కట్టుబాటు, ఒక పద్ధతే కదా. ఆ పూజలో ఇట్లా చెయ్యాలి, ఇదే పద్ధతి అనేది పట్టుకుంటాడు. దీనికి వేరే వాడు వచ్చి శాస్త్రం వచ్చి ఇట్లా చెప్తా ఉంది తప్ప అంటే వెంటనే ఘర్షణ. ఎందుకు? ఇది మా పద్ధతి, నువ్వు చెప్తా అంటే పద్ధతి దీనికి వ్యతిరేకం. ఘర్షణ వచ్చేసిందా లేదా? ఘర్షణ వచ్చేసింది. తర్వాత ఇంట్లో కట్టుబాట్లు, పెండ్లి చేసుకోవడం, పెండ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్న తర్వాత ఎలా ఉండాలి? మా ఇంటికి వచ్చింది ఈ పాప, ఈ పాప ఇలాగే ఉండాలి, ఈ పద్ధతులతోనే ఉండాలి, ఇలాగే ఉండాలి అనేటువంటిది కట్టుబాట్లు. వాళ్ళు సత్యాన్వేషణకు వాళ్ళు పోతుంటారు, వీళ్ళు ఏం చేస్తారు? ఇవి కట్టుబాట్లు వస్తాయి. సత్యానికి పోతే పరల వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఇప్పుడు ఫ్రీగా ఉండాలా, ఈ సమాజం ఎట్లా ఉంది అని ఫ్రీగా ఉండాలనేసేసి వెళ్ళి పతనమయ్యే పరిస్థితులు ఉంటాయి. దానిని చెప్పితే దానిని సక్రమంగా స్వీకరించగలిగేటువంటి యోగ్యత కూడా కావాలి. వాళ్ళు ఏ మార్గంలో వెళుతున్నారు, వాళ్ళు ఎందుకు వెళుతున్నారు, వాళ్ళకు మనం ఎటువంటి గైడ్ చేయాలి, ఎటువంటి మార్గ నిర్దేశనం చేయాలి అనేటువంటి సూక్ష్మమైనటువంటి పద్ధతితో మనం సలహా ఇచ్చే పరిస్థితి మనకు రావాలంటే మన పరిపక్వత చాలా ఉండాలి. అలా లేనప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళు అట్లా చేస్తున్నారమ్మా, మా కాలంలో అంతా ఇట్లా లేదు అనేటట్లుగా మాట్లాడుతూ ఘర్షణ వాతావరణం ఏర్పడిపోతుంది. సత్యాన్ని గురించి తెలుసుకోవాలనంటే ఇప్పుడేం కావాలి? ఈ ఆచారాలు, కట్టుబాట్లు, పద్ధతులు వీటన్నింటినీ వీటన్నింటినీ తెంచగలిగే సామర్థ్యం కావాలి. వీటన్నింటినీ తెంచగలిగి ముందుకు దూసుకెళ్ళాలి. ముందుకు దూసుకెళ్ళాలంటే ముందు వీడికి సత్యం అంటే ఏందో తెలియాలి. సత్యం అంటే ఏందో తెలిస్తే కదా ఈ మార్గంలో నేను కరెక్ట్గా వెళ్ళాలి, ఈ మార్గంలో నేను కరెక్ట్గా వెళ్ళాలి అనేటువంటి నిర్ణయానికి నేను రావాలంటే ముందు నాకు సత్యం గురించి నాకు తెలియాలి తెలియాలి.
సత్యం అంటే ఇది, సత్యం అంటే ఇది, వీళ్ళు చేస్తున్నటువంటి పద్ధతులు, వీళ్ళు చేస్తున్నటువంటి ఆచారాలు, వీళ్ళు పెట్టుకున్నటువంటి కట్టుబాట్లు, ఇవి సత్యం కాదు అనేటువంటిది ముందు ముందు నాకు తెలియాలి. అట్లాగని నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు వినరు, నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు వినరు. విన్నప్పుడు ఏం చేయాలి తెలుసా? వినకపోగా వాళ్ళు మన పైన ఒత్తిడి తెస్తారు, మనల్ని మనపైన ఒత్తిడి తెస్తారు. ఈ ఒత్తిడిని అధిగమించి, ఎందుకంటే ఈ ఒత్తిడిని తట్టుకొని, దో మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టుటం లేదు, నేను నా మార్గంలో నేను ప్రయాణం చేయుచున్నాను, నా మార్గంలో నేను ప్రయాణం చేయుచున్నాను, మీరు మీ మార్గంలో మీరు ప్రయాణం చేయండి. మీకు నేను చెప్తాను, వినగలిగితే ఓకే, మీరు వినట్లేదు కాబట్టి ఏం చేయాలి నేను? మీరు పెడతా ఉండేటువంటిది సత్యమైన విధానం కాదు, సత్యమైన విధానం ఇది అని చెప్పి, అది ఆ అడ్డంకులు ఉంటాయి చూడండి, అడ్డంకులన్నింటిని ఏం చేయగలగాలి? అధిగమించి ముందుకు వెళ్ళగలగాలంటే ఆ మనస్సు ఎంత దృఢం కావాలి. నేను చెప్తా ఉండేది మీకేమన్నా అర్థమవుతూ ఉంటే తెలుస్తుంది. అంటే వీటన్నింటిని ఏం చేయాలి తెలుసా? ప్రతి ప్రతి అడుగులోనూ అన్ని అడ్డంకులు ఎదురవుతాయి. పైగా పైగా ఈ మతం అనేది ఉంది చూడండి, ఈ మతం అనేటువంటిది ఏం చేస్తుందంటే నిన్ను ఒక ముసుగులో చేసేసి, వీళ్ళు ఒకరే కాకుండా మతవాదులను అందరూ కలిసి ఏం చేస్తారంటే వీళ్ళను కొన్ని పద్ధతులకు లోబడేటట్లుగా చేసేసి, వీళ్ళను పద్ధతులకు లోబడేట్లుగా చేసి, నువ్వు ఇలా చేయడం లేదు కాబట్టి నువ్వు చేస్తున్నటువంటిది తప్పు అని ఈ మత పెద్దలందరూ కూడా ఏం చేస్తారంటే వీళ్ళను బహిష్కరించే పరిస్థితులు కూడా వస్తాయి. అలా బహిష్కరించే స్థితి కలిగినా సరే ధైర్యంగా ఎదుర్కోగలిగితే ధైర్యంగా ఎదుర్కోగలిగే మానసిక సామర్థ్యం రావాలి. అలా వస్తే అప్పుడేమవుతుంది, వీడు సత్యాన్ని ఎంత దృఢముగా పట్టుకున్నాడు అనేటువంటిది అప్పుడు తెలుస్తుంది. సత్యాన్ని ఎంత దృఢంగా పట్టుకున్నాడో తనకు తెలిస్తే అప్పుడేమవుతుందంటే వీటన్నింటి ద్వారా వచ్చేటువంటి ఈ కట్టుబాట్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి, దీనిని ఈ ఒత్తిడంతా వచ్చి పడుతూ ఉన్నా కూడా సత్య మార్గంలో తను వెళ్ళాల్సి వస్తుంది. ఇది వెళ్ళాలనంటే దేవుడు నీకేమన్నా సహాయం చేస్తాడా అంటే కించిత్తు కూడా దేవుడు సహాయం చేయడు. కించిత్ వెంట్రుక వాసి కూడా సహాయం చేయడు. ఒరిజినల్ కరెక్ట్గా చెప్తున్నా నేను. ఇప్పుడు ఆకాశం ఉంది. ఆకాశము ఆకాశము పొద్దున్నే లేచిన తర్వాత నుండి మీరు ఏమైనా చేస్తే నువ్వు ఇలాగే చెయ్యి అనేమన్నా ఆకాశం అంటుందా? పోనీ నువ్వు ఇలా చెయ్యకపోతే ఎందుకురా నువ్వు ఇలా చెయ్యలేదే అనేమైనా ఆకాశం అంటుందా? నువ్వు ఎలా చేసినా ఆకాశం సహకరిస్తుంది. అదేవిధంగానే భగవంతుడు కూడా ఏం చేశాడంటే అదే మాటను చెప్పాడు. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్ చేష్ట దైవం చైవాత్ర పంచమం శరీరవాన్ మనోభిర్యత్కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్య కృతబుద్ధిత్వాత్ నస పశ్యతి దుర్మతిః. భగవంతుని యొక్క ప్రమేయము, ఆత్మ యొక్క ప్రమేయము దీనిలో అంతా ఏమనే మాత్రం ఉండదు, సంబంధమే లేదు. భగవంతుడు నీకు ఏ విధంగానూ సహాయం చేయడు, ఏ విధంగానూ సహాయం చేయడు. ఇది సత్యం, ఇది సత్యం. అంటే ఇప్పుడు ఏం చేయాలి? భగవంతుని సహాయం కూడా లేదు. మరి భగవంతుని సహాయం లేదు అయితే అయితే వీడు సత్యమును పట్టుకుంటే ఈ సత్యమును ఎందుకు పట్టుకున్నాడనేది వీడికి బాగా తెలిస్తే ఆ సత్యమే నిలబడుతుంది. ఎందుకంటే సత్యమేవ జయతే. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎందుకు? అక్కడ సత్యం ఉంది కాబట్టి, అక్కడ సత్యం ఉంది కాబట్టి, ధర్మం ఉంది కాబట్టి. సత్యం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి అని ముందు తెలుసుకో.
అర్థమవుతుందా? ఈ స్థితికి వెళ్ళాలంటే మనకు అడ్డంకి మనకు అడ్డంకి మొట్టమొదట మన చుట్టూ ఉండేవాళ్ళు, తర్వాత నీ నీ బంధువులు, నీ స్నేహితులు, నీకు సంబంధించిన వాళ్ళు, తర్వాత సమాజం, తర్వాత మతం, తర్వాత దేశం. ఇవి అడ్డంకులు, ఇవి అడ్డంకులు. నువ్వు వీటి నుంచి అధిగమించాలనేటువంటి స్థితికి వస్తే నువ్వు సత్యమును ఎంత దృఢముగా పట్టుకుంటావో, ఆ సత్యమును దృఢముగా పట్టుకున్నప్పుడు నువ్వు పట్టుకున్న సత్యం అనేటువంటిది, నువ్వు నిజమైనటువంటి సత్యాన్ని పట్టుకుంటే ఆ సత్యమే సత్యమైనదనేటువంటి దృఢత్వం నువ్వు నీ యొక్క ఆచరణలో చూపించగలిగినప్పుడు అప్పుడేమవుతారు తెలిసిన, ఇంతవరకు నిన్నెవరెవరైతే నిన్ను అపోజ్ చేశారో, నిన్ను ఎవరెవరైతే వ్యతిరేకించినారో వాళ్ళే ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఒక్కొక్కరే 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 ఒక్కొక్క సర్కిలే మళ్ళీ నిన్ను మళ్ళీ నిన్ను అభిమానించడం, నీ దగ్గరికి చేరడం, నిన్ను గౌరవించడం, నీ మార్గాన్ని వాళ్ళు అనుసరించడం అనేది జరుగుతుంది. నీ మార్గాన్ని అనుసరించడం జరుగుతుంది. అలా జరగాలనంటే ఏం చేయాలి? వీడు సత్యాన్ని అంత దృఢముగా పట్టుకోవాలి, అంత దృఢంగా పట్టుకోవాలి. వివేకానంద స్వాముల వారు సత్యమును గురించి అంత దృఢముగా పట్టుకున్నారు, అన్వేషించినారు, ఎవరెవరినో అడిగినాడు. మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారు సత్యమును గురించి అన్వేషించినారు. ఇంటి దగ్గర మలయాళ స్వాముల వారు ఇంటిలో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు. ఎంతసేపు వీడు ఎందర ధ్యానం, వీడు ధ్యానం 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 అని కూర్చో అన్నాడని చెప్పి వాళ్ళు ఇంటి దగ్గర ఉండేటువంటి వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పెట్టేసరికి ఇల్లు ఇడిచిపెట్టి బయట వచ్చేసాడు. ఏమంటే ఇల్లు ఇడిచిపెట్టి బయట రావాలంటే ఎంత సామర్థ్యం ఉండాలి? ఆత్మేచ్ఛా వ్యవసీయతాం నిజ గృహాత్ తూర్ణం వినిర్గమ్యతాం సంగ సస్సు విధీయతాం భగవతో భక్తి దృఢాధీయతాం.
ఆత్మేచ్ఛా వ్యవసీయతాం. ఆత్మేచ్ఛ, ఆత్మ ఇచ్ఛ, ఆత్మను తెలుసుకోవాలనేటువంటి దృఢ సంకల్పంతో వ్యవసీయతాం, వ్యవసాయం చేయుట. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురు నందన. వ్యవసాయం చేయాలి. ఎక్కడ వ్యవసాయం? బయట వ్యవసాయం కాదు, బుద్ధిలో వ్యవసాయం చేయాలి. బుద్ధిలో వ్యవసాయం అంటే దున్నుటనా? దున్నుట కాదు, విచారణ. ఏది సత్యం, ఏది అసత్యం, ఏది ఆత్మ, ఏది ఆత్మ కాదు, వీడు విచారణ చేయాలి. వీడు విచారణ చేస్తే వీడు నిశ్చయానికి రాలేకపోతాడు. ఆ నిశ్చయానికి రావడం కోసం గాను ఎవరెవరిని అడుగుతాడు, చూస్తాడు, ఆహా కుదరలేదు. అప్పుడు చివరికి వాడి పుణ్య సంస్కారాన్ని అనుసరించి ఏదో ఒక మహానుభావుడు తారసపడతాడు. వేద విజ్ఞాన ఘని, ఆ మహాత్ముని యొక్క దివ్యమైన అనుగ్రహంతో వేదములో మహర్షులు, ఋషీశ్వరులు, ఇలా పరితపించినటువంటి మహాత్ములుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కనుక్కున్నారే ఆ సత్య మార్గాన్ని. ఇతని మనస్సు కూడా వారు చెప్పిన మార్గాన్ని వీరు చెప్పగా విని వీరి మనస్సు చాలా తేలికైపోతుంది, చాలా తేలికైపోతుంది. ఆ మహాత్ములు ఎంత సున్నితంగా చెప్పినారు, నాకు మార్గనిర్దేశం చేశారని చెప్పి అప్పుడు మహాత్ములు చెప్పినటువంటి మార్గంలో తను ప్రయాణం చేస్తాడు. అలా ప్రయాణం చేయాలంటే దృఢ నిశ్చయం కావాలి. వీటన్నింటినీ అధిగమించాల్సి వస్తుంది. మహాసద్గురు మలయాళ స్వామి వారు అలాగే వచ్చారు, వివేకానంద స్వామి వారు కూడా అలాగే వచ్చారు. చివరికి రామకృష్ణ పరమహంస గారు వివేకానంద స్వామి వారికి దొరికారు. మహర్షి సద్గురు మలయాళ స్వామి వారికి సద్గురువులైనటువంటి శ్రీ నారాయణ యతీంద్రులు, బ్రహ్మణే మూర్తిమతే శ్రుతానాం శుద్ధిహేతవే శ్రీ నారాయణ యతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయతే నమః. శివలింగ గురువులు అని నారాయణ యతీంద్రుల వారి యొక్క శిష్యుడు శివలింగ యతీంద్రులు, వారు దొరికారు. వారి దగ్గరికి వెళ్ళారు. వారి వద్ద వేదాన్ని, తత్వాన్ని అక్కడంతా తెలుసుకున్నారు. అది సరిపోలేదు వారికి. వెంటనే ఏం చేశారంటే భగవద్గీత, పతంజలి యోగ సూత్రములు ఇవి రెండింటినీ జోలులో పెట్టుకున్నారు.
వెళ్ళారు. ఎక్కడికి? దేశం పైన పడినాడు. చూడ్డం. ఎందుకంటే శాస్త్రజ్ఞానం కలగడం వేరే, అనుభవ జ్ఞానం కలగడం వేరే. ఏంటి ఇది పరిస్థితి తెలుసుకోవాలని అంత భారతదేశం అంతా సంచారం చేశారు. జగద్గురు శంకరాచార్య స్వామి వారు కూడా భారతదేశం అంతా పాదయాత్రతో సంచారం చేశారు. మహర్షి సద్గురు మలయాళ స్వామి వారు కూడా సంచారం చేశారు. అయితే శంకరాచార్య స్వాముల వారు తత్వ ప్రచారం, తత్వాన్ని తెలియజేయడం కొరకు ప్ర వారు పాదచారి అయి తిరిగారు. మహర్షి సద్గురు మలయాళ స్వామి వారు తత్వాన్వేషి అయి తిరిగారు. తత్వాన్వేషణ శంకరాచార్య స్వామి వారు తత్వాన్ని పంచుట. దీంట్లో చాలామంది మహాత్ములు చాలా చాలా పద్ధతులుగా అన్వేషణ చేస్తూ ఉంటారు. కానీ సత్యం ఇదే సత్యం అని అనుకుంటారు, కానీ అది సత్యం కాదు. వాళ్ళు అనుకోండి సత్యం కొంత స్థాయి వరకే వచ్చి చేరు ఉంటారు. కొంత స్థాయికి వరకు వచ్చి ఇదే సత్యం అనేటట్లుగా ఉండిపోతారు వాళ్ళు. వాళ్ళకు తెలుసుకునే యోగ్యత ఉండదు. ఎందుకంటే వాళ్లకు వాళ్ళే ఇదే సత్యం అనే కాటికి నిర్ణయానికి వచ్చేసారు. ఇదే సత్యం అనే నిర్ణయానికి వాళ్ళే నిర్ణయానికి వస్తే ఇంక ముందుకేం పోతారు? నా లక్ష్యము కుప్పంలో పది ఎకరాల భూమిని సంపాదించాలి అనే లక్ష్యం పెట్టుకున్నాడు వీడు. పది ఎకరాల భూమిని సంపాదించి వీని దగ్గర ఏమీ లేదు. కానీ ఇప్పుడు ఏం చేశాడు వీడు? సంపాదించి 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 ఒక ఎకరా, రెండు, మూడు, నాలుగు, ఐదు ఎకరాలు సంపాదించాడు. అదేమైంది ఇప్పుడు మళ్ళా పది ఎకరాలు సంపాదించేంతవరకు వాడు నిద్రపోడు, ఆ మార్గంలోనే పోతున్నాడు. ఇప్పుడు వాడికి వేరే ఏమైనా చెప్పినామని అనుకోండి, వాడికి ఏమైనా బుర్రకెక్కుతుందా? ఎందుకు? వాడి మైండ్లో వాడు ఫిక్స్ అయి ఉన్నాడు, ఏమని? ఇట్లాగే ఉండాలి నేను అని. ఛీ వెధవా, నీకేం బుద్ధి పడుతుంది? ఇట్లాంటి వెధవలకి పట్టదు, ఇట్లాంటి వెధవలకు పట్టదు. పది ఎకరాలు సంపాదించుకోవాలనేటువంటి వాడికి పట్టదు. నేను రాజకీయంగా ఎదగాలి, అది లక్ష్యం వాడికి. వాడి లక్ష్యం అదే ఉన్నప్పుడు వాడికి ఏం పడుతుంది ఇది? ప్రపంచంలో నేను ఒక పేరును సంపాదించుకోవాలి, వాడి లక్ష్యం అది. వాడికేం సత్యాన్వేషణ చేస్తాడు వాడు? వాడికి పట్టదు, వాడికి పట్టదు.
సత్యమేమిటి, నిజమైన సత్యమేమిటి? ఏదో ఎవరో చెప్పారని అనుకోండి, వారు చెప్పిన దాంట్లో వీడు నిజమైన సత్యం కోసం కదా అన్వేషణ చేస్తున్నాడు, అందులో లోపం తెలుస్తుంది. ఇది ఇటు వరకు వచ్చి నిలిచిపోతుందే, ఇది ఇటు వరకు వచ్చి నిలిచిపోతుందే అంటే సత్యం ఇదైతే సత్యం ఇదేనా, సత్యం ఇంతేనా అనేటువంటి ప్రశ్న వస్తుంది. వీడు నిజంగా సత్యం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడేమవుతుంది తెలుసా? అప్పుడు ముందుకెళ్తాడు. అంటే ఈ మధ్యలో చెప్పేటువంటి వాళ్ళవన్నీ కూడా ఏమవుతాయంటే ఇది సత్యం కాదని వీడే అధిగమిస్తాడు. వాళ్ళను ఖండించినంత మాత్రాన వాళ్ళు మారాలని ఏమి అనుకోవాల్సిన పనిలే, వాళ్ళ కోసం కాదు మనం ఇక్కడ చేస్తున్నది. నేను నేను సత్యం కోసం వెళ్ళాలి, నేను సత్యాన్ని తెలుసుకోవాలి, నేను సత్య మార్గంలో ఉండాలి అనేటువంటిది ఏం చేస్తుంది తెలుసా? ఇప్పుడు వీళ్ళందరి యొక్క స్థితులన్నీ కూడా తెలిసిపోతాయి. మహర్షి సద్గురు మలయాళ స్వామిలో పోతూ ఉంటే సాధువులందరూ కలిసి యాత్ర చేస్తున్నారు హిమాలయ పర్వతాల దగ్గర. వాళ్ళతో కలిశాడు, వెళ్తున్నాడు. వాళ్ళందరూ చూశారు, ఏరానైనా యువకుడుగా ఉన్నాడు, ఈడొచ్చేసాడు ఏంటి అని అనుకున్నారు. సరే పోతుంటే చలి తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు పిలిచి, ఏ బచ్చే ఆయే ఏ లేలేవు, ఎందుకు ఈ చలి తట్టుకోలేదు దానికి? ఏమిటి? హుక్కా. వాళ్ళు తాగుతున్నారు. వాళ్ళు తాగి, ఎందుకంటే హుక్క పీలిస్తే ఎట్లుంటుంది, లోపల వేడి వస్తుంది, లోపల వేడి వస్తుంది తెలుసా? బీడీ సిగరెట్ ఇవి తాగుతారుగా, దాంట్లో అది అదొకటి. సాధువులు ఇవన్నీ తాగుతారు వీళ్ళు. అందుకని వీళ్ళు ఏంటంటే బలరాముడు కూడా మద్యము తాగినాడని వీళ్ళందరూ మద్యపానం చేస్తారు. బలరాముడు తాగినాడని వీళ్ళందరూ మద్యపానం చేస్తారు. రామచంద్రుల వారు మాంసాహారం తిన్నారని వీళ్ళందరూ మాంసాహారం తింటారు. వివేక జ్ఞానం ఉండాల్సిన పనిలా. కాబట్టి ఏది సత్యము ఏది అసత్యమును గుర్తించాలంటే మహర్షి సద్గురు మలయాళ స్వామి వారు చూశారు, ఆహా ఇది పద్ధతి సరిపోయేది కాదు, నేను ముందుకెళ్ళాలి.